నమస్కారం గురుజీ.
నమస్తే అమ్మా.
గురుజీ, కామన్గా ప్రతి ఒక్కళ్ళకి చేతిలో రేఖలు అనేవి ఉంటాయి. సో ఆ రేఖలలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లైఫ్ టైంకి సంబంధించి జీవరేఖ అంటే ఏంటి, సో దాన్ని ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది ఒకసారి.
చూడమ్మా, ఒక హస్తం ఉంది అంటే దీనికి ఈ బొటన వేలికి నుంచి చూపుడు వేలికి మధ్యలో ఒక రేఖ ఉంటుంది. ఇది ఇట్లా వెళ్ళి దీన్ని కేతు స్థానంలో కలుస్తుంది. దీన్ని ఏమంటారు? మణికట్టు రేఖలు అంటారు. కలిసేదాన్ని లైఫ్ లైన్ అంటారు, జీవన రేఖ.
అంటే రెండు చేతులలో ఉండాలా లేకపోతే ఒక చేతిలో ఉంటే సరిపోతుందా?
రెండు చేతుల్లో కూడా ఉంటే ఇంకా మంచిది, ఇంకా మంచిది. ఇది నూట ఇరవై సంవత్సరాలకి సూచన చేస్తుంది. ఇండికేట్ ఏంటంటే నూట ఇరవై సంవత్సరాలు మనం బతుకుతాం లేదా అనేది అట్లా చూసి చెప్పకూడదు. ఇప్పుడు చేతులు కనుక ఇట్లా ఉన్నదంటే ఒక కంపాస్ లాంటిది తీసుకుని ఇది ఇక్కడ ఉంది, ఏది తక్కువ ఉందో అక్కడి నుంచి మనం ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ పోతే ఎక్కువగా రేఖలు ఎక్కడ కట్ అవుతున్నాయో అక్కడ వరకు మన ఆయుష్ ఉన్నట్టు లెక్క. ఆయుష్ అనేది ఇది కనుక సంపూర్ణంగా ఉండి దీని పక్కన ఇంకొక రేఖ ఉంటుంది, ఇది కూడా కనుకుంటే నూట ఇరవై సంవత్సరాలు బతకడానికి ఆస్కారం ఉంటుంది. అయితే దీంతో ఇంకా వేరే కూడా ఉంటాయి. ఈ బుధరేఖ అనేది కూడా మంచిగా ఉండాలి. బుధరేఖ కనుక మంచిగా ఉంటే అనారోగ్యం లేకుండా వాడు ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటుంది.
అండ్ అంటే లైఫ్లో మనం ఎన్నేళ్ళు బ్రతికినా సరే హ్యాపీగా ఉండాలి అనుకుంటాం.
ఉన్నప్పుడు
అట్లా రాజయోగం కానీ లేదా డబ్బు యోగానికి కానీ సో వాటికి సంబంధించిన రేఖలు ఏవైనా ఉంటాయి?
తొంభై శాతం మందికి ఈ రేఖలు ఉండవు. నువ్వు చెప్పిన రేఖలు అదృష్ట రేఖలు అయితే ఉండొచ్చు. ధనరేఖ కనుక వ్యాస్ట్గా ఉన్నదైతే కొన్ని కొన్ని చూస్తాను, భలే ఉంటాయి. ఒకటి సపోజ్ ఈ రేఖ ఉంది, దీన్ని శని రేఖ అంటారు.
మిడిల్ ఓకే, మిడిల్ ఫింగర్.
శనీశ్వరుడి కింద ఉంది కాబట్టి శని రేఖ, ఇటు నుంచి చూసుకుంటే విధిరేఖ, అన్నీ అవి. ఇక్కడ ఏ అడ్డంకులు లేకుండా లేకుండా బాగా అర్థం చేసుకో, కట్టు లేకుండా పైనుంచి కిందకి దిగకూడదు, కింద నుంచి పైకి వెళ్ళకూడదు.
Okay, అంటే కట్స్ ఏం లేకుండా.
కింద నుంచి పైకి వస్తే మంచిది అంటారు, కాదు.
అంటే ఎలా అర్థమవుతుంది మనకి పైనుంచి వస్తుంది కింద నుంచి వస్తుంది?
ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడు ఈ రేఖ ఇట్లా ఉందనుకున్నాం, ఇటు నుంచి ఇట్లా ఊర్ధ్వం అనుకోండి, ఇవి ఉంటే మంచివి అంటారు. ఇట్లా కనుక ఈ రేఖ ఉంటే ఇవి చెడ్డవి,
ఓకే,
ఇట్లా ఉంటుంది.
అంటే నా డౌట్ ఏంటంటే గురించి పక్కన ఇప్పుడు మీరు ఆరోస్ గీసింది నాకు అర్థం అవడానికే, కానీ ఇప్పుడు కింద నుంచి వచ్చింది పైనుంచి వచ్చింది అనేది మనకు అర్థం కాదు కదా. లైట్ ఒక లైన్
కింద నుంచి అంటే ఇక్కడ నుంచి చెయ్యి ఇట్లా పెట్టుకుంటే ఇది కింద, కింద నుంచి ఈ రేఖలు ఇట్లా ఇట్లా కనుకుంటే ఇది ఊర్ధ్వ రేఖలు అంటారు.
సైడ్కి కూడా ఉండాలి అని.
ఎక్కడి నుంచో వచ్చి ఈ రేఖలు దీనిలోంచి వచ్చి ఇట్లా వేలాడి పడిపోయినట్టు కింద కనుక చూస్తుంటే ఇవి అధోరేఖలు అంటారు.
అది మంచిది కాదు.
అవి మంచివి కావని అంటారు. అన్నిటికీ అన్నీ కాదు కానీ నైంటీ పర్సెంట్ మంచివి కావు. ఒక టెన్ పర్సెంట్ మాత్రం కొన్ని కారణాల వల్ల అవి మంచివి.
కనుక ఈ అధోరేఖలన్నీ ఇట్లా ఇట్లా ఉంటే ఊర్ధ్వరేఖలు ఇట్లా ఉంటాయి. దీని పక్కన బాగా చూడాలి మనం.
ఓకే.
ఈ రేఖల పక్కన ఈ రేఖ పక్కన ఇంకోటి ఇట్లా ఉంటుంది, కుజరేఖ. దీంతో పాటు అట్లాగే ఉన్నట్టు అనిపిస్తుంది, అది కుజరేఖ. ఇట్లా కనుక రెండు మూడు ఉన్నాయనుకో ఆడ అపర ధనవంతుడు. అలాగే ఈ బుధస్థానం దగ్గర ఈ రేఖ ఉంది కదా, దీని పక్కన ఇట్ట ఇట్ట రెండు మూడు, దీని పక్కన రెండు మూడు ఉన్న కుబేరుడే పక్కన.
చిటికెనేలు పక్కన
దీనికి దీనికి ఒక రేఖ ఇట్లా వస్తుంది. ఇక్కడి నుంచి ఒక రేఖ పోయి దీనిలో కలుస్తుంది, వీడు కూడా కోటీశ్వరుడే.
ఓకే.
అట్లా ఈ రేఖ ఇట్లా వెళ్తుంది కదా, ఈ రేఖ నుంచి ఒక రేఖ ఇట్లా అడ్డం పడిపోయి గురుస్థానంలో ఒక రేఖ వచ్చి ఇది కలిసిన వీడు కోటీశ్వరుడే. ఇవాళ నుంచి మీరు కనుక ఇదే అందరి చేతులు అబ్జర్వ్ చేసుకుని ఎవడు అంటే వాడి పరిస్థితి బాగుంటుంది. అంత అదృష్ట రేఖ అంత నేను చెప్పిన ఉన్నవాడికి వినయం ఎక్కువ ఉంటుంది, వాడికి గర్వం ఉండదు. ఎందుకంటే డబ్బు అనేది అది తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది, అట్లా ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. నేను ఈ రేఖలు కనుక కనబడితే నువ్వేం అక్కర్లేదు అప్ప, ఇంత బాగానే బాగానే ఉంది, నువ్వేం చూసుకోక్కర్లేపో అంట. ఏం సార్ చెప్పరు ఏంటంట, నేను చెప్పనుగా నీకే తెలుస్తే కొన్నాళ్ళు. ఇటువంటి రేఖలన్నీ ఇంకా ఉన్నాయి, ఒక పది పదిహేను దాకా ఉన్నాయి. అన్నిటికంటే మించింది ఈ రేఖ కింద ఇట్లా ఉంటుంది, మెలిక, పాము పాము మెలికలాగా.
అంటే స్నేక్ లాగా, ఓకే.
వీడు ఇంకా అదృష్టవంతుడు. ఇన్ని ఎన్ని దరిద్ర గుట్ట రేఖలు ఉన్నాయి కదా పైన, ఎన్ని ఉన్నా సరే ఇది అక్కడ ఉంటే అన్నీ తీసుకట్టేది. అంత అదృష్టం వాడికి. ఒక ఆవిడకి చూశాను నేను, తర్వాత మళ్ళీ ఆవిడ నాకు కనబడలేదు, ఎట్లా ఉంటుందో చూడాలనుకున్నా.
ప్రాక్టికల్గా తెలుస్తుంది ఎలా ఉంది ఏంటి అని.
చెప్పండి చెప్పండి మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అంటుంటే చేతి రేఖలే చూస్తూ కూర్చున్నా. ఏంటి అట్లా చూస్తున్నాను? ఏం లేదమ్మా, వీళ్ళకి నిధులు నిక్షేపాలు అన్నీ దొరికే రేఖ, వాళ్ళకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఎట్లా తెలుస్తుంది అంటే అది గుర్తులేవు, అర్థమవుతుందా? ఇక్కడ మెడ దగ్గర కనుక ఎక్కడైనా సరే మూడు పుట్టుమచ్చలు ఉన్న వాళ్ళకి కూడా మంచిదే, అటు కానీ ఇటుగా మూడు ఉండాలి.
ఎటువైపు ఉన్నానా?
అట్లాగే ఈ కణతకి, కుడి కణతకి కదా ఇక్కడ ఉండాలి పుట్టుమచ్చ. వీళ్ళు కోటీశ్వరులే.
ఇక్కడ ఉంది నాకు.
నువ్వు కూడా అవుతావు అయితే.
మీరు అన్నట్టు మూడు పుట్టుమచ్చలు ఉంటాయి నాకు ఇట్లా.
ఉన్నాయా? ఉన్నా కూడా కోటీశ్వరులు అవుతావు. పెళ్ళి అయ్యాక లేకపోతే పెళ్ళి ముందు, తర్వాత పెళ్ళి అయినా పిల్లలు పుట్టాక ఏదో రూపంలో వాళ్ళకి ఆ కాంబినేషన్ వచ్చి ధన కనక వస్తు వాహనాలు వచ్చేస్తాయి.
అంటే ఇక అంటే నార్మల్గా చాలామంది ఇప్పుడు పెళ్లి కోసం ఎదురు చూసేవాళ్ళు, లేదా ఎప్పుడవుతుందో ఏంటి అని ముహూర్తాలు సెట్ కాక ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో కరెక్ట్ టైంకి ఎలా అవుతుంది ఏంటి అనేది ఎలా తెలుసుకోవచ్చు గురూజీ?
ఇందాక నేను చెప్పినట్టు జాతకంలో గురువు సూర్యుడు ఉంటే పెళ్ళి కాదు, సప్తమంలో శని ఉంటే పెళ్ళి కాదు, సప్తమంలో రాహు ఉన్నా కూడా ఆలస్య వివాహం అయితే అవుతుంది, కాకపోతే కాదు అది కూడా.
ఉమ్. ఉమ్.
శుక్రుడు పక్కన ఇటు మూడు కనుక నెగిటివ్ గ్రహాలంటే రాహు, కేతువు, కుజుడు ఉన్నా శనీశ్వరుడు ఉన్నా పెళ్ళి కాదు. శనీశ్వరుడు ఉంటే అవుతుంది.
అంటే రేఖలు ఎలా చూసుకోవచ్చు అని?
రేఖలు వచ్చేటప్పటికి ఇది ఇది మీరు చూసుకోవాల్సిన ఈ మూడు పార్ట్లు. గురు బలం బాగుండాలి, కుజ బలం అంటారు దీన్ని. ఇక్కడి నుంచి సన్నగా ఇక్కడి నుంచి రెండు కలిసి ఇటు నుంచి ఇటు రావాలి. ఎక్కువ దూరం కనుక కొంతమందికి ఇట్లా వచ్చి ఇక్కడ దాకా రేఖ వచ్చి ఇక్కడి నుంచి ఇట్లా బయలుదేరుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఇది మంచిది కాదు. ఎప్పుడు గొడవలు, కీచులాటలు.
ఉమ్.
పెళ్ళి అంటే మొత్తం మీద పెళ్ళి అవుతుంది. పెళ్ళి కాని వాళ్ళ రేఖలు ఇది ఈ రేఖ ఈ రేఖ గ్యాప్ ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ఉందనుకో, ఈ రేఖ ఇది లైఫ్ లైన్ అనుకుంటే ఈ రేఖ హార్ట్ లైన్ అంటే ఈ రెండు కలవు.
ఉమ్.
తర్వాత ఇక్కడ బియ్యపు గింజ రేఖలు అంటారు, ఇవి ఉండవు.
ఉహు.
తర్వాత ఈ రెండు ఇట్లా పెట్టుకుంటే ఈ రెండు ఒకటి పైకైనా ఉంటుంది, ఒకటి కిందకైనా ఉంటుంది. వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు.
ఉమ్.
జాతకం ప్రకారం దీని ప్రకారం చూసి చెప్పే పద్ధతి ఇది.
ఉహు.
అర్థమవుతుందా? ఇట్లా కనుకుంటే పెళ్ళిళ్ళు కావు. ఇది కాకుండా ఇంకా చాలా రేఖలు ఉన్నాయి, అవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం.
ఉమ్.
వీటన్నిటి వల్ల కూడా కావు.
ఉమ్.
ఇక్కడ ఇంటి ఇక్కడ ఎవరికైనా సరే ఈ రాహుస్థానంలో కనుక ఇంటి పక్కన ఇంటి పక్కన కనుక ఇది ఉండకూడదు. వాళ్ళకి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కావు, గొడవలు పడతారు.
దరిద్రం అన్నారుగా. ఉమ్.
ఒకళ్ళు పెళ్ళి బైపోర్స్ చేసినా విడిపోవటం. మొగుడు అనే సెన్స్ ఆవిడకు ఉండదు, భార్య అనే సెన్స్ ఈయనకు ఉండదు.
ఉమ్.
సస్తే సాముని అన్నట్టుగా బిహేవ్ చేస్తారు వాళ్ళు.